నమస్తే, welcome to Bel TV, voice of voiceless. పేద బడుగు బలహీన వర్గాలకు తన జీవితాంతం రుణపడి ఉంటానని నల్గొండ బీఎస్పీ పార్లమెంటు అభ్యర్థి virigineni anjaiah అన్నారు. ఈరోజు నల్గొండ కలెక్టరేట్లో నామినేషన్లు దాఖలు చేసిన ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. తన జీవితాంతం భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించానని, అనేక మంది దళితులు బహుజనులు తనకు అండదండగా ఉన్నారన్నారు. అనేక పార్టీలలో పనిచేసినప్పటికీ బీఎస్పీ లాంటి బహుజన వాదంతో ముందుకొచ్చినటువంటి పార్టీ నుండి తాను అభ్యర్థిగా నిలబడడం తన అదృష్టంగా చెప్పారు. బడుగులకు బహుజనులకు అండదండగా ఉంటానని హామీ ఇచ్చారు. తన జీవితం మొత్తం కూడా దళితులు బహుజనులే తనకు అండదండగా ఉన్నారని, అనేక సమస్యల పరిష్కారానికి కృషి చేశానన్నారు. నల్గొండ పార్లమెంటు అభ్యర్థిగా అవకాశం కల్పించినటువంటి బీఎస్పీ జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాంతంలోని కృష్ణపట్టి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలపై దృష్టిని సారించి బహుజనులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతంలో వారి సమస్యలకు అండదండగా నిలిచి వారికి వెన్నంటి ఉంటానన్నారు. బీఎస్పీ పార్టీని ఎప్పటికీ వీడనని, దళితులు బహుజనులకు అండదండగా ఉంటున్నటువంటి ఈ పార్టీకి తన యొక్క సేవలను కొనసాగిస్తానని చెప్పారు.
మన అధ్యక్షుల వారు రాజారాం గారు, సోదరి, ఇక్కడికి వచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకి, మండల నాయకులకి, నియోజకవర్గ నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను రాజకీయాలలో ప్రవేశించిన కాడి నుంచి కూడా దళితులు నాకు అండగా నిలబడ్డారు. నేను కూడా దళితులకి ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళతోనే కొనసాగిన. సరే, నేను రకరకాలుగా తెలుగుదేశంలో చేసిన, కాంగ్రెస్లో చేసిన, టీఆర్ఎస్లో కూడా చేసిన. కానీ ప్రేమ అభిమానం అనేది ఆ పార్టీలో ఉన్నా, ఈ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కూడా నాకు దళితులతోనే నా ప్రయాణం కొనసాగింది. నేను మీకు చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సరే మనం చెప్పే అన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే, కానీ రేపు ఎలక్షన్ మీరు ఏ విధంగా చేయాలి, మీకు కావాల్సింది ఏంది, ప్రచార రథాలు మీరు సమకూర్చుకుంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు ఒక సమావేశమయ్యి మీకు కాన్స్టిట్యున్సీకి ఒక 2 వెహికల్స్ నేను ఏర్పాటు చేస్తాను, దానికి కావాల్సిన అన్నీ కూడా మీరు చేయండి. రెండోది ఏంటంటే, ప్రతి గ్రామంలో బహుజన సమాజ్ పార్టీ ఇక్కడ పోటీ చేస్తుంది. మనదొక ఏనుగు గుర్తు. ఈ ఏనుగు గుర్తుకి వేయాలనేది మనం ప్రజలకు ఎక్కువ తీసుకెళ్లాల్సిన పరిస్థితి. ఇప్పుడు పోటీ చేసే వాళ్ళందరూ కూడా అత్యంత ధనికులు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళతో నేను పోటీ చేసే శక్తి నాకు లేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా 100 కోట్లు పెడతాం, 50 కోట్లు పెడతాం అనే ఒక ప్రచారం జరుగుతుంది. కానీ 100 కోట్లు కాదురా, మేము మా శక్తిని ప్రదర్శించి మేము మా అభ్యర్థిని ఏ విధంగానైనా గెలిపించుకుంటామనే ఒక ఆలోచనతో మన గుర్తుని నేను ఏమంటున్నానంటే ప్రతి పోలింగ్ స్టేషన్లో మన అభ్యర్థి తరఫున పోలింగ్ ఏజెంట్ కూర్చోవాలి. ఫస్ట్ పోలింగ్ ఏజెంట్తో పాటు బయట కూడా మన గుర్తు చూపించుకుంటూ ఏనుగు గుర్తుకేయమని. సరే, మీరు గ్రామంలో అన్ని ఇళ్ళకి తిరగలేకపోయినా ఆఖరికి బూత్ దగ్గరకు వచ్చే వాళ్ళకి మా ఏనుగు గుర్తుకేయండి, మేము ఇది మీకు కావాల్సిన మా అభ్యర్థి ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉంటాడని మీరు వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తే మనం విజయావకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం ఏదో చెప్పిండ్రు వాళ్ళందరూ కలిసి వెహికల్ వచ్చింది, వెహికల్ మండలాలు తిరిగింది, ఊళ్ళు తిరిగింది, వచ్చింది అంటే రేపు మనం ఎలక్షన్ చేసినా ప్రయోజనం లేదు. మీకు నేను ఒకటే ఒకటి కోరుకునేది ఏంటంటే మీకు ప్రచార రథాలు ఏర్పాటు చేస్తాం. మీరు నియోజకవర్గంలో ఏ ఏ గ్రామం ఎట్లా తిప్పుకుంటారు, దానికి కావాల్సిన డీజిల్ కానీ ఇంకోటి కానీ మీకు నేను ఏర్పాటు చేస్తాను. ఫస్ట్ మీరు నియోజకవర్గ సమావేశం పెట్టుకోండి. సమావేశం పెట్టుకొని మీకున్న సమస్యలను కూడా అధ్యక్షుల వారికి చెప్పండి. ఎందుకంటే వ్యవహారం చేసేదంతా అధ్యక్షులు. అయ్యా మరి మాకు ఒక వెహికల్ కావాలా, రెండు వెహికల్ కావాలా, మరి మేము తిరగాలంటే మాకు డీజిల్ కావాలా, మా పరిస్థితి ఏంది, రేపు ఏజెంట్ కూర్చుండేవాడు ఏమైనా టిఫిన్ లేదు తిండి లేదు అని అడుగుతాడు. ఎందుకంటే మనం చూస్తున్నాం. సరే వాళ్ళకంటే మందు పంచలేము మనం, కనీసం వాళ్ళకి టిఫిన్లు భోజనాలు ఏది ఆ ఏజెంట్లో కూర్చుండేవాళ్ళు మనం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి. రెండోది ముఖ్యంగా మైనార్టీస్, ఇవాళ బిఎస్పికి ఉత్తరప్రదేశ్లో మైనార్టీలు ఎక్కువ శాతం.